హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేకల్లో ఆదివారం చేపలు పట్టినాము. చేపల కారం ఫ్రెండ్స్, చూడండి చేపల కారము అంత కారం పిసికినాను. చేపల కారం చూడండి ఫ్రెండ్స్, చూడండి చేపల కారము ఇంకా క్యారీలో కూడా ఉంది, పిసికినాము. కొంత తట్లోకి వేసుకొని తినాలని పెట్టుకున్న ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఫ్రెండ్స్కి చూపిద్దామని వీడియో చేస్తాను ఫ్రెండ్స్. చేపల కారం చూడండి ఫ్రెండ్స్, చూడండి చేపల కారము. నాకు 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 పెట్టు ఫ్రెండ్స్. మేకల్లోకి వచ్చినాము ఆదివారం ఈ పొద్దు చేపలు పట్టుకొని అన్నీ కాల్చినాము, చేపలు అన్నీ పిసికినాము. ఇంకా ఆకలి అయితే అంటే మధ్యాహ్నం అయింది, ఆకలి అయితే అంటే ఇంకా తట్టుకోలేక ఇంకా తింటాను ఫ్రెండ్స్. ఏమనుకోద్దండి, చేపలు కాల్చేటట్టు కాల్చేటప్పుడు చూపించిండే, చేపలు కాల్చేది చూపించలేదు ఏమనుకోద్దండి, సారీ. అందుకని అన్నం ఆకలి అయితే అంటే బిరిబిరి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఆకలి అయితే తిన్నాము, ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది. మేకలు మేసినాయి పనుకున్నాయి చూడు, మేకలు కాలు చూపి నా మేకలు చూడండి, మేకలన్నీ అక్కడ పనుకున్నాయి. ఇక్కడ నా భార్య నేను వచ్చాము. ఇంకా చేపల కారం తింటాను ఫ్రెండ్స్. రాని ఫ్రెండ్స్, అందరూ తిందురండి చేపల కారము, అందరూ తిన్నాం రాని ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ కేఎస్పి స్టార్ నాకు వచ్చిన రాని ఫ్రెండ్స్, చేపల కారం తిందురండి, టైం అయింది, తింటాను ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. Bye friends.